కళకు ఎల్లలు లేవని తెలంగాణ సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ అన్నారు. కూచిపూడి నృత్య కళకు తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రోత్సాహం ఇస్తుందని చెప్పారు. మంజీరా అకాడమీ ఆఫ్ కూచిపూడి డాన్స్ తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ సంయుక్త ఆధ్వర్యంలో నాట్యకేళి నిర్వహించారు. మేడ్చల్ జిల్లా నేరేడ్మెట్ దీన్ దయాల్ నగర్లోని కల్పతరు స్కూల్ ప్రాంగణంలో కన్నుల పండుగగా సాగింది. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా భాగవతుల సేతురాం, సంగీత నృత్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ ప్రసన్న, నిర్వాహకురాలు రేణుకా ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హరికృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాస్త్రీయ నృత్యాల్లో సాధన ఎంతో ముఖ్యమని అన్నారు. కూచిపూడి నృత్యం సర్టిఫికెట్ కోర్సును అభ్యసిస్తున్న విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు.
ఇవాల్యుయేషన్ సిస్టంలో ఒక నవ్య పోకడలు వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. మనకి ఇప్పటివరకు ఆ సంప్రదాయ ఎంపిక విధానం కానీ, సంప్రదాయ మూల్యాంకన విధానంలో కానీ ఇయర్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక కూచిపూడి కానీ, భరతనాట్యం కానీ ఇలాంటి శాస్త్రీయ నృత్యాలకు సంబంధించి ఇవాల్యుయేషన్ చేయడం, ఎగ్జామినేషన్ పెట్టడం, వాళ్ళకి సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం ఇలాంటి జరుగుతూ వస్తుంది. వారందరికీ కూడా ఒక చిన్న టెస్టులు, అది థియరీ టెస్టులు కానీ ప్రాక్టికల్ టెస్టులు కానీ పెడితే వారిలో ఉండే సామర్థ్యాలను, శక్మతలను, పొటెన్షియాలిటీస్ని మరింత మనం ముందుకు తీసుకెళ్ళినట్టు అవుతుంది. దాంతోపాటు అసెస్మెంట్ చేసినట్టు కూడా అవుతుంది.
ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్లోనూ ఆ తర్వాత ఇతర మాధ్యమాల్లోనూ నిర్వహించిన తీరు చాలా గణనీయమైంది.
ఇప్పుడు కమింగ్ 10 డేస్లో సర్టిఫికేట్ ఎగ్జామ్ ఉంది పిల్లలకి. సో మేము ఆ థియరీ బేస్ చేసుకొని వాళ్ళని చాలా అంటే ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే వాళ్ళు ఆల్రెడీ తరు ప్రిపేర్ అయ్యారు. వాళ్ళు ఎంతవరకు వచ్చింది, ఇంకా వాళ్ళు ఏ ఫీల్డ్లో ఏం నేర్చుకోవాలి.